మార్కెట్లో బెంగళూరు మార్కెట్, నాగాల్యాండ్ మార్కెట్ బాగా గట్టిగా వినపడుతుండేది ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే వైజాగ్లో బాగా గట్టిగా వినపడుతుంది. అంటే మాల్ కొనడం కానీ ఎక్స్పోర్టింగ్ చేయడం కానీ వీళ్ళ దగ్గర బాగా ట్రిక్స్ ఉన్నాయి. ఎవరైనా సరే మీకు వైజాగ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎక్స్పోర్టింగ్ చేసుకునే విధంగానే మార్కెటింగ్ అక్కడ రెడీ అవుతుంది. చేసుకోండి, మంచిగా ఉంటుంది. మీ దగ్గర ఎక్కడన్నా కటింగ్ మాల్ ఉందనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ఫోన్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వివరించి చెప్తాను మార్కెటింగ్ గురించి. కాకపోతే నైట్ టైంలో మాత్రం వద్దు, చేయకండి ప్లీజ్. మార్కెటింగ్ విషయంలో తెలుసుకోవాలంటే చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి ఒకసారి. నేను చెప్పే సజెషన్ ఏంటంటే, మీకు వైజాగ్ దగ్గరలో కానీ మీరు ఉంటే మాల్ ఈజీగా అమ్ముడుపోతుంది. మార్కెటింగ్ ఉంది అక్కడ. ఆ మార్కెటింగ్ విషయమే నేను మీకు చెప్తున్నా. నేను ఓన్లీ కటింగ్ మాల్ మాత్రమే అమ్మేసుకునేలాగానే ప్లాన్ చేసుకొని చేసుకోండి. మంచి బెనిఫిట్ ఉంది అక్కడ. పెద్ద మార్కెట్ అవుతుంది ఫ్యూచర్లో, ఆంధ్రప్రదేశ్కి ఒక ప్లస్ పాయింట్ అవుతుంది అది. కన్ఫర్మ్, ఇది కన్ఫర్మ్.
యా లైటా?
నా నుంచి చిన్న విన్నపం మాత్రమే ఇది, చిన్న సజెషన్ కూడా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి.